మాసాన్ని పురస్కరించుకొని వేములవాడ వాణి విద్యాలయంలోని బుధవారం ఘనంగా పోచమ్మ బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థులు తెలంగాణ సాంప్రదాయం ముట్టిపడేటట్లు వేషధారణలో వచ్చి బోనాలు తయారు చేసి పొరవీధుల గుండా బద్ది పోచమ్మ వద్దకు వివిధ డప్పు వాయిద్యాలలోని పోతురాజుల నృత్యాలతోటి వెళ్లి బోనాలు సమర్పించారు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం తమ పాఠశాల ఆనవాయితీ అని పాఠశాల కరస్పాండెంట్ తెలిపారు ఈ కార్యక్రమంలోని పాఠశాల కరస్పాండెంట్లు బద్దం అనంతరెడ్డి పిల్లి మహేష్ పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు So uh, actually we offer this bonal to Goddess Mahalakshmi and uh, we celebrate this uh, bonal festival in month. And uh, this we will prepare with uh, rice, with milk and with uh, jaggery. And this uh, bonal will carry omens on their heads and uh, decorate the pot with uh, green leaves and turmeric. దెన్ ఆఫ్టర్ ఇన్క్లూడింగ్ ఆల్సో బ్యాంగల్స్ అండ్ సార్యీస్ విల్ ఆఫర్ దిస్ బోనాలు టు ద గాడెస్ మహాలక్ష్మి ఆన్ దిస్ అకేషన్ ఎవ్రీ వుమన్ వి అర్ ఇన్ ట్రెడిషనల్ సారీస్ అండ్ జ్యువెల్స్ అండ్ పోత్రాజు ఈస్ ద బ్రదర్ ఆఫ్ దిస్ మా మదర్ గాడెస్ మహాకాలీ అండ్ హీస్ బెయిర్ బాడీడ్ అండ్ వెల్ బెయిల్ట్ మ్యాన్ అండ్ హ్యాపీ బోనాలు ఫర్ ఆల్ ఆఫ్ యూ అండ్ వి ఆర్ హ్యాపీ వి ఆర్ సెలబ్రేటింగ్ ఇన్ యవర్ స్కూల్ వనగి Thank you. It's a very pleasant day today here in our school. We are celebrating Bonali festival. Bonali is a festival which is celebrated in different states of Telangana by thanks offering to the goddess Mahakali. On this day, women wear traditional dresses and teenager girls wear half saris and prepare Bonalu. In Bonalu it is prepared by rice, milk and jaggery. It will be taken in the earthen pots which are adorned by neem leaves, turmeric, and varmillon, and will be carried to the temple of Mahakali. Um, here we can see in our school all the students and teachers have prepared Bonalu. And uh, Potraju is the brother of Mahakali. व स्टूडेंट हेटअप इन दाजु गेटअप अंडतराजु विल बी गोइंग इन फ्रंट आफ महा गर्ल फर् डैन्सी इन द डिफरेंट टोन आफ द ड्रम्स अंड आफ्ऑफ वाणी विद्यलय स्कूल ई विश्व एव्री वन हैपी बोनाल पाठशाल बोना चाल తెలంగాణ ప్రజలు సంబరంగా జరుపుకునే వేడుక బోనాలు ఒకటి బోనం అనగా భోజనం అని అర్థం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకుంటారు మొదటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలను సమర్పిస్తారు గ్రామ దేవతలుగా పిలుపబడే పోచమ్మ దుర్గమ్మ మొదలగు వారు ఇంటి ఆడపడుచులుగా పిలుపబడే ఇంటికి ఆహ్వానించడం మానవాయితీ బోనాన్ని పసుపు కుంకుమ వేపాకులతో తీర్చిదిద్ది అందులో నైవేద్యంగా అన్నం పత్ పెరుగు పాలు పెరుగు అన్ని కలిపి నైవేద్యంగా సమర్పిస్తారు అందరూ సంప్రదాయ దుస్తులను ధరించి పోతిరాజు వేషధారంతో టప్పు చప్పులతో పాటలతో సంబరంగా జరుపుకుంటారు ధన్యవాదాలు టువల్ మైసూర్ ప్లాన్స్ ఫ్రమ్ ఎయిత్ టుడే క్లాస్ ఆర్ సెలబ్రేటింగ్ బోనాలు ఫెస్టివల్ ఇన్ అవర్ స్కూల్ బోనాలు ఇస్ ద మేజర్ ఫెస్టివల్ సెలబ్రేటెడ్ ఇన్ తెలంగాణ ఎస్పెషల్లీ ఇన్ ఆషాఢ మంతం Women especially uh, carry Bonam on, on their heads and to the temple. Made of uh, rice, curd, milk, jaggery and it is dedicated to the Mahankali. Thank you. Today we celebrate Bonalu festival. Bonalu festival it is a national festival of Bonaparte. దిస్ ఫెస్టివల్ ఈస్ ద బ్యూటిఫుల్ రిప్రజెంటేషన్ ఆఫ్ తెలంగాణ స్జ్ కల్చర్ అండ్ ట్రెడిషనల్ దిస్ హారిస్ కాల్ ఇస్ మహన్ ఖాళీ ఇట్ హస్ ఇట్ ఎస్ కమ్ టుగెదర్ ఐ సెలబ్రేట్ ద వాల్యూస్ ఆఫ్ డివోషన్ కంపారిజేషన్ అండ్ కైండ్నెస్ థ్యాంక్ యూ నా పేరు హర్షిత నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను ఈరోజు మా పాఠశాలలో చాలా ఘనంగా బోనాల పనులు జరుపుకుంటున్నాను మేమంతా సాంప్రదాయ దుస్తులు ధరించి తెలంగాణ వైభవాన్ని చాటుకున్నాము ఈ బోనాల పండుగ మనం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకుంటారు ఇలా జరుపుకోవడానికి గల కారణం పూర్వకాలంలో ప్లేగు వ్యాధి అనే మహం మహమ్మత వచ్చి మన ప్ర మన ప్రజల ప్రజల ప్రజా ప్రాణాలను బలికొన్నది దానితో అక్కడి ప్రజలంతా అమ్మవారికి బోనాలు సమర్పించడం చేత ఆ తల్లి అనుగ్రహించి ఆ వ్యాధి నివారింపజేయడం జరిగింది దానితో సంతోషంగా బోనాల పండుగ అనేది నిర్వహించడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో గోల్కొండ అమ్మవారికి మొదటగా బోనాలు సమర్పిస్తారు ధన్యవాదం మేమంతా ఈ మా పాఠశాల నుండి బద్దీ పోచమ్మ వరకు బోనాలతో డప్పు చప్పులతో పోతరాజు వేషనధ వేషధారతో నృత్యాల నృత్యాలతో అమ్మవారికి బోనాలు సమర్పించాము ధన్యవాదాలు